Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా ఈ రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా ఈ రైతులకు మాత్రమే జమ చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే అన్ని జిల్లాలలోనూ సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు. సర్వే అనేది కూడా పూర్తయిన తర్వాతనే ఈ రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయబోతున్నారు. మొదటి విడతగా డబ్బులు అనేది కూడా పదివేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింక్, అలాగే ఫోన్ నెంబరు, మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోమని అయితే తెలిపారు. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేయించుకోవాలని అయితే పదే పదే అయితే తెలపడం జరిగింది. ఒకవేళ మీకు ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించినప్పుడు ఈ తగిన పత్రాలను కూడా చూపించినట్లయితే మీకు ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మీ యొక్క ఏ బ్యాంకు ఖాతాలు అయితే ఇచ్చున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే అన్ని రంగాల్లో అయితే ఈ పథకానికి సంబంధించి సిద్ధం చేశారు. త్వరలోనే అర్హుల జాబితా విడుదల చేసి రైతుల ఖాతాల్లో కూడా జమ చేయబోతున్నారు. అది కూడా ఈ వారంలోనే ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.